First thing, ఇప్పుడు news Amrutha Pranay, it's a big sensational news. Court కూడా తీర్పు ఇవ్వడం జరిగింది. సో ఏంటంటే amrutha pranay అనే పేరు తీసేసి రీసెంట్గా అమృత వర్షిణి అని తను ఒక సోషల్ మీడియాలో మార్చి పెట్టుకుంటున్నారు అనేసి ఒక వార్త వినపడుతుంది. సో అది ఎంతవరకు నిజమంటారు? అండ్ ఆల్సో తను వాళ్ళ ఇన్లాస్తో ఉండటం లేదు, సో రీజన్ ఏంటి? ఇది ఎంతవరకు నమ్మొచ్చు అంటారు మీరు?
ఇప్పుడు తనకి అకౌంట్ హ్యాండిల్ నేమ్ మారింది అనే కదా, తప్పేముందండి? తనకు నచ్చినట్లు పెట్టుకోవచ్చు. ఆ రోజు amrutha pranay అని పెట్టుకోవడం తన ఇష్టం. నా వల్ల, నా కుటుంబం వల్ల ప్రణయ్ చనిపోయాడు, అతనికి న్యాయం జరిగేదాకా నేను అమృత ప్రణయ్గా ఉంటాను అని చెప్పి ఆ అమ్మాయికి ఆ అమ్మాయి డిసైడ్ చేసుకుని, అమ్మాయికి ఎవ్వరు చెప్పలే ఇలా చెయ్యమ్మా అని. తనకి తాను తన కాళ్ళ మీద నిలబడటం కోసం ఫ్యాషన్ డిజైనింగ్ చేసిందా, లేకపోతే ఆన్లైన్లో బట్టలు అమ్మిందా, లేకపోతే ఇంకా ఏం చేసింది అనేది తను తన సొంత కాళ్ళ మీద నిలబడి నిరూపించుకుంది. తండ్రి ఆస్తితో సంబంధం లేకుండా అత్తమామల పైన కొంతవరకు మాత్రమే ఆధారపడి, అది వాల్యుబుల్ టైం, గోల్డెన్ టైం అది నిజానికి. ఆ టైంలో వాళ్ళు కూడా ఆదరించకపోతే అమృత ఏమైపోయేదో అసలు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా తను తన కాళ్ళ మీద తను నిలబడి తన ఎంపవర్మెంట్ తోటి ముందుకు సాగుతూ ఉంది. తన బిడ్డను తను పెంచుకుంటుంది. అటు అత్తింటితోటి సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే పోయిన నెల 6వ తారీఖు ఎప్పుడో మా అబ్బాయి బర్త్డే, 6 years birthday చేసింది. బర్త్డేకి అత్తింటి ఫ్యామిలీ మొత్తం వచ్చారు. తల్లి ఎలాగో తన దగ్గరే ఉంటుంది. ఇప్పుడు ఎంతమంది అలా ఉండట్లేదు, భర్తలు ఉన్న వాళ్ళు కూడా అలాగే వేరుగా ఉంటున్నారు, వాళ్ళు వీళ్ళు కలుస్తున్నారు. ఇప్పుడు అమృత నుంచున్నా తప్పు, కూర్చున్నా తప్పు, మాట్లాడినా తప్పు, మాట్లాడకపోయినా తప్పు, ఒక పేరు పెట్టుకుంటే తప్పు, అన్నిటికీ అమృతే కారణము అంటే ఇప్పుడు శ్రవణ్ కూడా పోయినసారి శ్రవణ్ రావు కూడా అమృతరావు తమ్ముడు ఇదంతా అమృత వల్లే జరిగింది అని చెప్పి మాట్లాడారు. ఇదంతా జరిగింది అమృత వల్ల కాదు. మీరు ఏదైతే కులం పిచ్చితోటి డబ్బులున్నాయనే మదంతో మీరు హత్య చేశారో అది మీరు చేసిన తప్పు. అంతేగాని ఇక్కడ అమృత చేసింది ఏమీ తప్పు లేదు. అలాగే అలా కొనసాగింది.